ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కద్రువకి 1000 మంది పిల్లలు పాముల రూపంలో పుట్టడం, వినతకి ఇంకా పుట్టలేదన్న బాధతోటి ఆవిడ ఒక గుడ్డుని పగలగొట్టేసినందువల్ల అరుణుడు జన్మించడం, ఇంకా పొదగని గుడ్డుని పగలగొట్టినందువల్లే అంత బలవంతుడు సూర్యుడికి ఎదురుగా ఉండి రథాన్ని నడిపేటటువంటి వాడు పుట్టాడంటే రెండో గుడ్డు పూర్తిగా పొదగబడితే ఎంతటి మహానుభావుడు పుడతాడో, ఈ లోపల దాసిగా చేసుకుందాం వినతని అని చెప్పి కద్రువకి ఒక అసూయ లాంటిది బయలుదేరడం, ఈ రెండిటి వల్ల ఆవిడ వినతని దాసిగా ఏ రకంగా చేసుకుంటుంది అనే దగ్గర మనం ఆపాం. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా విహారానికని పాలసముద్రం ఒడ్డుకు వెళ్ళారు. ఎవరు? వినత, కద్రువ. పాలసముద్రపు ఒడ్డున ఇద్దరూ విహరిస్తున్నారు. అక్కడ కద్రువ తెల్లటి గుర్రాన్ని చూసింది. అది ఉచ్చైశ్రవమని, దానికి ఎక్కడా చిన్నటి నల్ల మచ్చలు కూడా ఉండదని, అది తెల్లటి గుర్రమని ఆవిడికి తెలుసు. వినతకు అతిశయం ఎక్కువ అని కూడా కద్రువకి తెలుసు. వినత తను నమ్మింది, తను అనుకున్నది తిరుగులేనిది అని అనుకుంటుంది. అనుకుని పప్పులో కాలేస్తూ ఉంటుంది. వినతకు ఈ బలహీనత ఉంది. అతిశయము అడ్డుపెట్టే కద్రువ వినతను పడగొట్టాలనుకుంది. కాబట్టి ఇప్పుడు కద్రువ ఏం చేసిందంటే, చెల్లి, ఆ తెల్లటి అశ్వాన్ని చూసావా? పౌర్ణమి నాడు ఉండే చంద్రబింబానికి ఉండే నల్లమచ్చ ఎలా ఉంటుందో అంత తెల్ల గుర్రానికి తోక దగ్గర ఉన్న నల్లమచ్చ చూసావా అంది. అనగానే వినత పక్కున నవ్వి, అక్క ఏ కన్నులతో చూస్తున్నావే అంది. లోకంలో ఒక మాట ఉంది చూసారా, అతిశయం ఉన్న వాళ్ళకి కళ్ళకు పొరలు కమ్మాయా ఏమిటి, కళ్ళు పచ్చబడ్డాయా అంటూ అంటూ ఉంటారు. అంటే దానికి అతిశయం అన్నమాట. నీకు కళ్ళు కనబడట్లేదా, కళ్ళు ఎక్కడ ఉన్నాయి, కళ్ళు ఎక్కడ పెట్టుకుని చేస్తున్నావు అని ఇటువంటి చిన్న చిన్న మాటలు అంటూ ఉంటారు. కాబట్టి వినతకి కూడా ఈ అతిశయమే ఉంది. తను చెప్పింది మాత్రమే యథార్థం, అవతల వారికి అలా కనబడడం లేదు అని దాని అర్థం. కాబట్టి అక్క నువ్వు ఏ కన్నులతో చూస్తున్నావు, అది మహాత్ముని మచ్చలేని కీర్తి ఎలా ఉంటుందో అలా ఉంది ఆ తెల్ల గుర్రం, నువ్వు దానికి మచ్చ ఉంది అంటావేంటి అంది. ఆ గుర్రానికి మచ్చలేదన్న విషయం కద్రువకి కూడా తెలుసు. ఈ అతిశయం దగ్గరే వినత పడిపోతుంది అనుకుంది. ఈ అతిశయంతో అవతల వాళ్ళు చేస్తున్న పన్నాగాన్ని గమనించలేదు. గమనించకుండా అతిగా విశ్వసించి దెబ్బతింది. అదే అతి విశ్వాసం పనికిరాదు అన్నది భారతం మనకి చెప్తోంది. కాబట్టి ఇప్పుడు కద్రువంది, ఆ గుర్రం తోకకు గాని నల్లమచ్చ ఉంటే నీవిప్పుడు నాకు దాసివి కావాలి. అలా కాకుండా ఆ తోకకు మచ్చ లేకపోతే నేను నీకు దాసినవుతాను, అలా పందెం వేయి అంది. అనగానే లొంగిపోయింది వినత. అలాగే నువ్వు చెప్పినట్టు గుర్రం తోక చివర నలుపు ఉన్నట్లయితే నేను నీకు దాసిని, తెల్లగా ఉన్నట్లయితే నీవు నాకు దాసివి అంది. ఏమిటావిడ ధైర్యం? గుర్రం తోకే కాదు, గుర్రం అంతా తెల్లగా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం పదా అంది.
కద్రువకి ఆ గుర్రపు తోక తెల్లగా ఉంటుందని తెలుసు. ఆవిడ లోపల కుటిలమైన ఆలోచనతో ఉంది కదండి. వినతయందు అతిశయం ఉన్న స్వచ్ఛమైన హృదయంతో ఉంటుంది. ఆవిడలో కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, అసూయ లేదు. కాకపోతే అతిశయ భావన ఒక్కటే ఉంది. తెలియని దానిని అని అనుకుంటూ ఉంటుంది. నాకు చాలా తెలియని విషయాలు ఏవీ లేవు అనుకుంటూ ఉంటుంది. చాలా తెలివైన దాన్ని అనుకుంటూ ఉంటుంది. తాను మంచి నిర్ణయాలు చేసుకుంటాను అని అనుకుంటుంది. అదే ఇప్పుడు బలహీనతగా మారిపోయింది. మళ్ళీ ఇప్పుడే పెడదాము అనడానికి వీలు లేని మాట చెప్పి వెనక్కి తీసుకెళ్ళిపోవాలి కద్రువ వినతని కదండి. ఇప్పటికప్పుడు వెళ్ళిందంటే గుర్రం తోక తెల్లగా ఉందని తెలిసిపోతుంది. కాబట్టి ఆవిడ వెంటనే ఏమందో తెలుసా అండి కద్రువ, ఇప్పుడు భర్తకి సేవ చేయవలసిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఆయన అగ్నికార్యం చేయడానికి స్నానం చేసి ఇంటికి వస్తాడు. మనం ఇద్దరం ఆయనకు కావలసిన మడినీళ్లు పెట్టడం, సమిధలు అందించడం, అగ్నిహోత్రం సిద్ధం చేయడం మొదలగు పనులు చేసి పెట్టాలి. మనం భర్తని అనువర్తించాలి. కాబట్టి ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోదాం, రేపొద్దాం, గుర్రం ఇక్కడే తిరుగుతూ ఉంటుంది కదా అంది. వినత తొందరగా పడిపోతుంది. భర్తకి చేయవలసిన పనులు అన్నారు కదండి, అందుకని ఆవిడ కూడా అలాగే రేపొద్దాంలే అంది. వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక రాత్రి సమయాన్ని కద్రువ ఎందుకు అట్టే పెట్టుకుందండి? కేవలం వినతని మోసం చేయడం కోసమే పెట్టుకుంది. ఇప్పుడు కద్రువ తన బిడ్డలందరినీ ఇంట్లో సమావేశపరిచింది. 1000 మంది పిల్లలు. ఆవిడ బిడ్డలందరూ పాములు. పాములన్నీ సాధారణంగా నల్లగానే ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ పాములన్నింటినీ సమావేశపరిచింది. కొడుకుల వంక చూసి ఒక మాట అంది. ఆవిడంది, కద్రువ కొడుకుల కడకేగి ఏను మిమ్మందర వేడెన నన్నలారా నా పంపు సేయండు, నన్ను రక్షింపుడు, కామచారులకు దుష్కర్ము కలదే, అల్ల తెల్లని తురగోత్తము వాలంబు నల్లసేసితిరేని నాకు దాసియగు మనమినిత మీరట్లు సేయని నాడు దానికి మరి ఏను దాసినగుదు. జంట పన్నిదంబు సరచితి మిట్లుగా అనిన పాములెల్ల అనయమిదయ తల్లి పనిచెనని అధర్మపు సేయంగనగునే ఎరకగలరే మగువలెందు అన్నారు. ఆవిడ ఏం చేసిందంటే పిల్లల్ని పిలిచి, గుర్రం తెల్లగా ఉంది అన్న విషయం నాకు తెలుసు, గుర్రంతో ఒక నల్లగా ఉన్నదని నేను వినతతో పందెం కాశాను. ఇది సామాన్యమైన పందెం కాదు. నేను ఓడిపోతే వినతకు దాసినైపోతాను. మీరు నాకు కొడుకులు, అమ్మని రక్షించాలి. కాబట్టి మీరేం చేస్తారంటే మీలో కొంతమంది వెళ్ళి ఆ గుర్రపు తోకకు చుట్టుకుంటే అప్పుడు గుర్రపు తోక నల్లగా కనబడుతుంది. మీరు కామరూపులు, మీరు వెళ్ళి ఆ గుర్రపు తోక నల్లగా కనబడేటట్టుగా చుట్టుకోండి. మీరు తోకతో సమానంగా అయిపోయి చుట్టుకోగలరు. అలా చుట్టుకోగలిగిన దేహం ఉంది మీకు. మీరు అలా చేస్తే గుర్రం తోక నల్లగా కనబడి వినత నాకు దాసి అవుతుంది అంది. లోపల పట్టిన అసూయ ఆమె చేత ఆ మాటలు పలికించింది.
తన బిడ్డల దగ్గరికి వెళ్ళి పనికిమాలిన మాటలు తల్లి ఎప్పుడు చెప్పినా చిట్ట చివరకు అది కట్టి కుడిపేస్తుంది కదండి. మనం గమనిస్తే చాలామంది పిల్లలు అమ్మ ఏం చేస్తుంటే పిల్లలు వెనకాలే అది చేస్తుంటారు. అది పిల్లలకు ఉండే లక్షణం. పిల్లలకు సమస్తమైన సుఖము అమ్మే, వాళ్ళ అమ్మను అనుకరిస్తూ ఉంటారు. ఎందుకంటే కోటి మంది చెప్పిన మాట ఒక ఎత్తు అండి, అమ్మ చెప్పిన మాట ఒక్కటి ఒక ఎత్తు. అమ్మ చెప్పింది ఏది ఉందే అదే పిల్లల బుర్రలోకి ఎక్కుతూ ఉంటుంది. అందుకే తల్లి పిల్లలకి చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది. అమ్మ స్థానం చాలా గొప్పది కదండి. ప్రత్యేకించి అమ్మ చిన్నతనంలో చెప్పిన మాటలు ఏముంటాయో అవి పిల్లలు వాళ్ళ హృదయాలను హత్తుకుంటూ ఉంటాయి. అమ్మ వేరుగా కనుక మాట్లాడింది అనుకోండి, పిల్లలకి తండ్రి మీద కూడా శత్రుత్వం వచ్చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అబ్బా ఈ అమ్మ ఆ నాన్న దెబ్బలాడుకున్నారనుకోండి, అమ్మ నాన్న తిట్టాడా అంటాడు ఆ పిల్లాడో పిల్లో. అనేసరికి ఇప్పుడేంట్రా బాబు పెళ్ళైన దగ్గర నుంచి అలా తిడుతూనే ఉన్నాడు, ఎన్ని కష్టాలు పడుతున్నాను నేను మీ నాన్న వల్ల అందనుకోండి, ఒక తండ్రి ఒక విలన్లా కనిపిస్తూ ఉంటాడు ఆ కొడుక్కి. అలా కాకుండా తండ్రి మీద పిల్లవాడికి శత్రుత్వం పెరగకుండా ఉండాలంటే తల్లి ఏం చేయాలి? నిజంగా తప్పు తనదవనియండి, భర్తదవనియండి, తిట్టింది అనవసరంగా అవనియండి, అవసరానికి అవనియండి, అప్పుడు ఏం చేయాలి? అవునమ్మా నేను ఇది పారబోసేసానో లేకపోతే ఇదేదో చేశాను కదా అందుకని కోపం వచ్చి నాన్న తిట్టారు, మరి నేను తప్పు చేశాను కదా అందుకే తిట్టారు, నాన్న మంచోడేనమ్మా అని చెప్తే ఆ పిల్లవాడికి తండ్రి మీద కూడా గౌరవం పెరుగుతుంది. అలాగే పిల్లలు చిన్నప్పుడు ఎక్కడికైనా వెడదామన్నాం, మావ ఇచ్చాడు కదమ్మా ఇది, పెద్దనాన్న ఇచ్చాడు కదమ్మా ఇది అని అన్నారనుకోండి, తల్లి అవును నాన్న దాచుకో, ఆడుకో, మావయ్యకి చూసావా ఎంత ప్రేమ నీ మీద, పెద్దనాన్నగారు చూసావా ఎంత ప్రేమగా ఉంటారో నీ మీద, జాగ్రత్త నాన్న అని తాతగారు అమ్మమ్మ నాన్నమ్మల మీద కూడా మంచి విషయాలే చెబుతూ ఉండాలి. వాళ్ళు ఎలా తన విషయంలో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా పిల్లలకి మాత్రం మంచిగానే చెబుతూ ఉండాలి. లేకపోతే వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళంటే ఒక అసూయ, ద్వేషం. వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఇంటికి వచ్చారంటే లోపలికి వెళ్ళిపోయి కూర్చోడాలు, వాళ్ళతో మాట్లాడకపోవడాలు, అసలు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదమ్మా అని కొంత వయసు వచ్చిన తర్వాత తల్లినే పుట్టింటికి కూడా వెళ్ళనివ్వకుండా, అత్తారింటికి కూడా వెళ్ళనివ్వకుండా ఆపేసేయడాలు లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మనం పిల్లలతోటి ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత అందంగా వాళ్ళు పెరుగుతారు. ఒకళ్ళతోటి మనం గౌరవం ఇచ్చి మాట్లాడాలి. అందుకనే ఎవరైనా వస్తున్నారనుకోండి, ఓ మేనమామో పెదనాన్నో మేనత్తో ఎవరో వస్తున్నారే అనుకోండి, వస్తున్నారంటే అబ్బా వస్తుందిరా బాబు, ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు, తినడానికి వస్తూ ఉంటారు మనకి ఇక్కడ ఊరికే తయారుగా ఉన్నాం కదా అని అనిందే అనుకోండి, ఇంకా పిల్లవాడికి అదే దృష్టిలో ఉంటుంది, ఓహో వీళ్ళు తినడానికే వస్తున్నారనమాట అని. అంతేగాని అత్త వస్తుంది నాన్న జాగ్రత్తగా ఆడుకోవాలి, అల్లరి చేయకూడదు, అత్తనది విసిగించకూడదేమ్మా, చక్కగా ఆడుకోవాలి అని అంటే వాడికి ఓహో అత్త ఒక రక్త సంబంధం, ఈవిడ నాకు మేనత్త అవుతుంది అనేటటువంటి విషయాలు తెలుస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా పిల్లల విషయంలో తండ్రి కంటే ఎక్కువ తల్లి. ఎందుకంటే తండ్రి మీద కూడా శత్రుత్వాన్ని తల్లి మాటల వల్ల నేర్చేసుకుంటాడు అంటే ఆ తల్లి మాటకి ఎంత పవర్ ఉందో చూడండి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి గరుడోపాఖ్యానంలో ఇవన్నీ నన్నయ్య గారు ఆవిష్కరిస్తారండి. అందుకే అందరికన్నా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోవాల్సింది ఎవరో తెలుసా అండి? ముఖ్యంగా తల్లి. ఎందుకంటే తల్లి ఏం చేస్తుంటే వీళ్ళు పిల్లలు ఫాలో అయిపోతుంటారు చూడండి. చాలామంది వంటింట్లో తల్లి ఎక్కువగా వంటింట్లో ఉంటుంది కదండి. వంట చేయడము, లేకపోతే టిఫిన్లు చేయడము, ఏదో ఒకటి కూర తరుక్కోవడము ఇది చేస్తూ ఉండాలి. పిల్లవాడు లేచే లోపల చేసేసుకోవాలనుకుంటుంది. పిల్లవాడు లేచిపోయాడు. లేస్తే వాడు కూడా ఆ గిన్నె పట్టుకుని కింద నేల మీద ఒక గిన్నె గరిటె దొరికిందనుకోండి, ఏదో వంట చేస్తున్నట్టుగాను, ఆ పిల్ల కూడా వంకాయలు అవి సర్దడము, ఇది ఇక్కడ పెట్టనా అది అక్కడ పెట్టనా అంటూను ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. తల్లి చేసినట్టుగానే చేసేసి తల్లి మెప్పుదల పొందేసుకోవాలనేటటువంటి ఆరాటం వాళ్ళలో ఉంటుంది. కాబట్టి తల్లి ఎప్పుడూ కూడా పిల్లలతోటి చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఈ కద్రువ ఇంతలా చెప్పేసరికి ఏమని చెప్పింది? వినత నాకు దాసి అయిపోవాలి, లేకపోతే నేను వినతకి దాసినైపోతాను అని మీరు ఈ పని చెయ్యండి అని చెప్పింది. చెప్పేసరికి పిల్లలు ఏమన్నారో తెలుసా అండి? అమ్మా, దేనికి పిన్నమ్మ నీకు దాసి కావాలి అని అడిగారు. కేవలం అసూయ తప్ప ఆవిడ దగ్గర జవాబు లేదు. అందుకనే మళ్ళీ అన్నారు వాళ్ళు, ఇది తప్పమ్మా, నువ్వు చెప్పింది తప్పు. అమ్మ చెప్పినదని ఇంత అన్యాయమా? మనం వెళ్ళి గుర్రపు తొక్కకు చుట్టుకోవడం ఎందుకు? పిన్నమ్మ అమ్మకు దాసి కావడం ఏమిటి? అన్ని వైభవాలు వదులుకుని అమ్మకి సేవ చేయడం ఏమిటి? ఇలా ఏదో చెప్పింది కదా అని మనం చేసేయకూడదు, ఇది తప్పు కదా, అలా మేము చెయ్యొచ్చునా అన్నారు వాళ్ళు. కొడుకుకి అమ్మ ఏదైనా చెప్పినప్పుడు వాడు ఏదైనా ధర్మం చెప్తే ఆవిడకి వెంటనే కోపం వచ్చేస్తుంది. వ్యగ్రత అన్నది చాలా ప్రమాదకరమైనదండి. చూడండి, భారతంలో ఎన్ని రకాలైనటువంటి ప్రమాదాలతో మనం మానవులు ఉన్నాము అన్నది చెప్తూనే చెప్తున్నారు. అసూయ, ద్వేషం, కోపం, అదొక రకమైన ఈర్ష్య, ఇవన్నీ కూడా ఎంత ప్రమాదకరమైనవో చెప్తున్నారు. అపారమైన కోపంలో అనరాని మాట నోటి వంటి వచ్చేసినట్లయితే ఆ తర్వాత వచ్చే పరిణామాలు చాలా భయంకరంగా ఉంటాయి. కోపంతో అనేస్తే కోపం పోతుందేమో కానీ ఆ వాక్కు ప్రభావం పోదు. అందుకే మన వాళ్ళు తిట్టినప్పుడు కూడా మంగళప్రదమైన తిట్లు తిట్టించేవారే తప్పితే మంగళప్రదం కాని తిట్లు తిట్టనిచ్చేవారు కాదు పూర్వం. ఇప్పుడంటే పిచ్చ పిచ్చ తిట్లన్నీ వచ్చేసాయి కానండి, పూర్వం ఏమన్నారు, నేను నీ అమ్మ కడుపు మాడా అంటూ ఉండేవారు. మాడా అంటే పెద్దలు ఎప్పుడైనా తిడితే ఆ ఒక్క తిట్టే తిట్టేవారు. వాక్కునందు వ్యగ్రత దుష్పరిమాణాలు దారితీసేటట్టుగా నోటి వంట మాట మాట్లాడడం అనేది లేదు. అంటే ఎంతమంది పిల్లల్ని కన్నా కూడా ఆవిడ పొట్ట చప్పబడిపోయినట్టుగానే ఉండాలి, పెద్దగా పెరిగిపోయినట్టుగా ఉండకూడదు అనేటటువంటి అర్థం కూడా వస్తుంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న తిట్లు ఏవో అది పెద్ద అదేమి తిట్టు కాదు అసలు, అది ఒక వరమే. కానీ చూసే వాళ్ళకి అదేమిటి అమ్మ కడుపు మాడిపోవాలని తిడుతున్నారేంటి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ఎంతో జాగ్రత్తగానో మాట్లాడుకోవాలి. మాటల చేత దేవతలు మన్నన చేసి వరాలు కూడా ఇస్తారండి. ఒక్కొక్కసారి అన్న మాట నిజమైపోతూ ఉంటుంది. అది కట్టి కుడిపిన తర్వాత కానీ దాని ప్రభావం మనకు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా మనం కోపంలో కానీ, అంటే ఒకళ్ళ వల్ల బాధపడి ఆ ఉసురులో అనేసాం అనుకోండి, తప్పకుండా తగులుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు ఇలా అనేసరికి కద్రువకి కోపం అసూయలోంచి అవధి లేకుండా పుట్టేసింది. చెట్టు త్వరలో అగ్ని రాజుకోవడం మొదలైతే ఎంత పచ్చని చెట్టు అయినా ఎలా కాలిపోతుందో అలా అపారమైన కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఆవిడ వెంటనే ఏమందో తెలుసా అండి? అనుపమముక జనమేజయుడు జనపతి సేయు సర్పయాగ నిమిత్తం పునపాముల పంచత్వమును ననియడు అని యురగములకు శాపం ఇచ్చెన్. ఉరగములు అంటే పాములు. ఆవిడ ఏమంది? జనమేజయుడనే రాజు చేసే సర్పయాగంలో ఈ పాములన్నీ పడి చచ్చిపోవుగాక అని శపించింది. ఈ పాములన్నీ ఎవరండి? ఆవిడ పిల్లలే. ఆమె ఎంతో కష్టపడి వరాలు కోరి ఆ పిల్లల్ని కనింది. ఆ పిల్లలు తన మాట వినలేదని ఆ తప్పు ఎవరిదో విచారణ చేసి ఉంటే బాగుండేది. అప్పుడు ఈ ఆఖ్యానం ఇంకో రకంగా ఉండేది. కానీ ఇక్కడ అసూయయే నిలబడింది అంతే. చెడు ఎప్పుడు నిలబడుతుందండి, మంచి ఎప్పుడు కరిగిపోతూ ఉంటుంది. తన బిడ్డలు చనిపోవాలని తానే శాపం ఇచ్చేసింది. అదే కదండి గాంధారి ధృతరాష్ట్ర యందు ప్రవేశించిన అసూయ పిల్లలకి ఇలాగే దుర్బుద్ధులు చెప్పి దుర్యోధన దుశ్శాసనాదులను పెంచి పోషించి తన బిడ్డలు తన వంశాన్ని నశించేటట్టు ధృతరాష్ట్రుడు గాంధారిని చేసుకున్నారు. మహాభారతానికి ఇది పునాది అయితే మన కుటుంబాల వృద్ధికి, మన కుటుంబాలు ఇంకొక స్థితికి కూడా మనలో ఉండకూడని ఏ గుణాన్ని మనం పరిశీలించవలసి ఉంటుందో, దేని వలన చెట్లు పచ్చగా ఉంటాయో, దేని వలన పచ్చడి చెట్లు కాలిపోతాయో మనకి మహాభారతం నిర్దేశించేసిందనమాట. అసూయ అన్నది కన్న పిల్లల్నే చచ్చిపోవాలని శాపం ఇచ్చిందంటే ఎంత ఒక తల్లి ఇచ్చింది అంటే ఎంత అసూయతోటి రగిలిపోతుందండి, ఎంత నిప్పుంది లోపల లోపల. కాబట్టి ఇప్పుడు కద్రువ అంత పెద్ద శాపవాక్యాన్ని విడిచిపెట్టేసింది. ఇప్పుడు పాములన్నీ కలవరపడ్డాయి. అమ్మ శాపానికి కానీ మనం వసలం అయిపోయినట్లయితే మనం చచ్చిపోతాం. కాబట్టి అమ్మ మాట విందామా లేక ధర్మానికి కట్టుబడదామా అని వాళ్ళు వాళ్ళు అమ్మ మాటే విందామని నిర్ణయించుకున్నారు. అమ్మ మాట ఎంత దూరమైనా తీసుకువెడుతుంది కదండి.
ఇప్పుడు అమ్మ మాట విన్నా వాళ్ళ శాపం వాళ్ళకు ఉండిపోయింది, వచ్చేసింది కదండి శాపం. గాంధారి మాట మహాభారతాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళింది. అందుకని కర్కోటకుడు మొదలైన పాములు వెళ్ళి సన్నగా ఉండేలా తీగల్లాగా ఆ తెల్లటి గుర్రానికి తోక నల్లగా ఉండేటట్టుగా చుట్టుకున్నాయి. తెల్లవారింది. మర్నాడు వినతని తీసుకుని కద్రువ ఉచ్చైశ్వరం దగ్గరికి కొంచెం దగ్గరగా వెళ్ళి, అదిగో చూడు, ఆ తెల్లటి గుర్రానికి తోక నల్లగా ఉంది కాబట్టి నువ్వు ఓడిపోయావు అంది. అంటే వినత అంగీకరించింది. అంగీకరించిన ఉత్తరక్షణం నుంచి వినత కద్రువకు దాసి అయిపోయింది. ఇక సంతోషంగా ఉండడం అనేది లేదు. అరుణుడి శాపం ఇక్కడ తగిలింది. అతి విశ్వాసంతో పందెం అన్నమాట దాకా వెళ్ళిపోవడం ఆమె చేసిన పొరపాటు. కాబట్టి వినత కద్రువకి దాసి అయిపోయింది. ఆ దాస్యం అలా నడుస్తోంది. 500 సంవత్సర కాలం గడిచిపోయింది. హాయిగా కశ్యప ప్రజాపతి పత్నిగా సంతోషంగా ఉండవలసి తొందరపడి అతి విశ్వాసంతో చేసిన పనికి అంత తేజోవంతుడైన కొడుకు శాపవాక్కు విడిచిపెట్టి అరుణుడు రథసారథిగా సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకొక కొడుకు పుట్టలేదు. ఆ గుడ్డు అలాగే ఉంది. కద్రువకి 1000 మంది పిల్లలు. ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. దాసి అంటే చేయవలసిందేముంటుందండి? కద్రువ కోసం వినత ఆ 1000 మంది పిల్లలను సాకింది. అలా ఒకరోజు రెండు రోజులు కాదు, 500 సంవత్సరాలు. ఏమండి, నలుగురు పిల్లలుంటే అసలు ఈ రోజుల్లో చెప్పాలంటే ఈ కాలం పిల్లలు ఒక్క నలుసు పుట్టిన తర్వాత ప్రపంచం మొత్తాన్ని మేమే పెంచేశామన్నంత బాధపడిపోతున్నారు. రెండో వాళ్ళని చూడడానికి కూడా భయపడిపోతున్నారు. అందుకని ఎంతో బాబోయ్, పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాడు పాలు చంటి పిల్లాడిగా ఉండగానే వాడి పాల సీసాలు కడగాలండి, వాడికి డైపర్లు మార్చాలండి, అయ్య బాబోయ్ నాకు ఒక్క క్షణం ఖాళీ ఉండట్లేదంటారు. స్కూళ్ళకి వచ్చిన తర్వాత కొంచెం పెరిగాక పాకేస్తున్నాడండి, అవి తీసేస్తున్నాడు, ఇవి తీసేస్తున్నాడు, ఇవి సర్దుకోవడమే, నాకు కనీసం ఫోన్లో మెసేజ్ చూసే అవకాశం కూడా ఉండట్లేదమ్మా, నీకు ఫోన్ ఎలా చేయను అని తల్లితోటే అంటున్నారు. అత్తగారికి మామగారికి కాదు, తల్లిదండ్రులకి ఫోన్ చేసే అవకాశమే లేదంటున్నారు. అంత తల్లడిల్లిపోతుంటున్నారు. అలాంటిది 1000 మంది పిల్లలు, 1000 మంది పిల్లలంటే ఒక అన్ని స్నానాలు చేయించాలి, బట్టలు తొడగాలి, వాళ్ళకి ఏవో అన్నాలు పెట్టాలి, ఇవన్నీ చేయాలి కదండి. ఒకళ్ళకి పూర్వం చూడండి ఒక 7-8 మంది పిల్లలు ఉండేవారు ఒక్కొక్కళ్ళకి. మొదటి వాళ్ళకి స్నానం చేయించి ఆఖరి వాడికి చేయించి వచ్చేసరికి మొదటి పిల్లవాడో పిల్లో మళ్ళీ మురికిగా అయిపోతూ ఉండేవారు. అలాగా అయినా అంత ఓపికగా ఆ రోజుల్లో పెంచి నెమ్మదిగా నచ్చ చెబుతూ వచ్చారు. కాబట్టి తిట్టడాలు, కొట్టడాలు, బెల్ట్లు ఇచ్చి కొట్టేయాలాడు, పనిష్మెంట్లని, కార్నర్ రూమ్ అని మనం ఇప్పుడే చిన్నప్పటి నుంచే పిల్లలకి పెట్టేస్తున్నారు. కార్నర్ రూమ్ అంటే ఒక జైలులాగా అది పెట్టేయడం, అందులోంచి వాడు బయటికి రాకుండా ఉండడం, నువ్వు ఏదైనా తప్పు చేసావంటే అందులో కూర్చోబెట్టేస్తాను జాగ్రత్త అంటూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా ఇంత భయంకరంగా ఉండేటటువంటి ఈ రోజులకి ఆ రోజుల్లో 1000 మందిని ఆవిడ వినత దాసిగా ఉండి పెంచింది అంటే ఎంత తేడా ఉందో చూడండి. అసలు ఏ పాపానికి చేసిందండి? కేవలం అతి విశ్వాసానికి. అతి విశ్వాసములు ఎంతెంత ప్రమాదాలు తెస్తాయో, జీవితాలను ఎలా అతలాకుతలం చేస్తాయో మహాభారతం ప్రత్యక్ష సాక్ష్యంగా మాట్లాడుతోంది. కాబట్టి ఎక్కడి పరిధిలో అక్కడ ఉండి జాగ్రత్తలో ఉండమని భారతం మనకి పరాకు నేర్పుతోంది. అతి విశ్వాసం, అతిశయం మంచిది కాదు, పందాల జోలికి వెళ్ళకూడదు. కాబట్టి వినతకి ఈ దాసితనం వల్ల ఇంత అవస్థలు పడుతోంది. కాబట్టి ఇంత అవస్థ పడుతున్న వినతకి మళ్ళీ రెండో పుత్రుడు పుట్టాలి. పుడితే అప్పుడు దాస్యత్వం పోతుంది కదండి. ఆ రకంగా వినతకి రెండవ గుడ్డులోంచి పిల్లవాడు పుట్టాడా, దానివల్ల ఆవిడ దాస్యత్వం పోయిందా ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుంటూ రేపు ఒక మహానుభావుడి యొక్క జననం గురించి మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.